నమస్కారం అందరికీ, జై భీమ్. నా పేరు ఎలీషా, సామాజిక కార్యకర్త, దర్శి. నేను ఈరోజు దర్శి గడియారం సమస్య సెంటర్ వద్ద నాయుడు టీ కొట్టు అని టీ కొట్టు దగ్గర టీ తాగుతుంటే కాంతారావు అని వ్యక్తి వచ్చి ఎస్సై గారు రమ్మంటున్నాడు రా అని చెప్పి పిలిచి నన్ను కొట్టిండు టీ కొట్టు కాడ. నేను ఇప్పుడు ఎస్సై గారిని పోయి అడగగానే ఎస్సై గారికి కేసు ఇచ్చిన, సార్ నన్ను ఇట్లా కొట్టినారు, మీరు పిలిపించినారంట, నన్ను పిలిచినారంట అని చేతి మేము ఎప్పుడు పిలిచినామంటారు కానిస్టేబుల్ వాళ్ళందరూ. మేము ఏమైనా ఫోన్ చేసిన నీకంటే ఎవరు ఫోన్ చేయలేదు పోలీసులు. మన పోలీసులు ఎవరు ఫోన్ చేయలేదు, ఎస్ఐ గారు చేయలేదు, హెడ్ కానిస్టేబుల్ చేయలేదు, ఏ రైట్ గారు చేయలేదు, ఏ ఎస్ఐ చేయలేదు, ఎవరు చేయలేదు నాకు పోలీసులు ఫోను. ఈ కాంతారావు నాయుడు ఎస్ఐ గారు రమ్మని చెప్పి నన్ను కొట్టిండు. దేనికి కొట్టిండు తెలియదు. ఇప్పుడు దీని గురించి నేను ఎస్ఐ గారికి పిటిషన్ రాసి ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు మరి అమ్మ మీటింగ్ ఉంది, మేడం మీటింగ్ ఉందని హడావుడికి వెళ్ళిపోతా కేసు తీసుకుంటా మాట్లాడని చెప్పిండు. ఇప్పుడు దీని గురించి రైటర్ గారు ఏమన్నారంటే, అనేక సాయంత్రం 5 గంటలకు మాట్లాడదాం, మేము ఎవరు పిలవకుండా నిన్ను ఎట్ట కొట్టిండు పిలిచి దాని గురించి అన్నాడు. దీని గురించి మరి పోలీసులు దీన్ని ఏం నిర్ణయం తీసుకుంటారు, దీన్ని ఎలా మాట్లాడుతారో, ఏం చెబుతారో, మరి పోలీసులు పిలిపించుకొట్టి చెప్పిండ్రా, లేకపోతే ఎంఆర్ఓ చెప్పిండా, లేకపోతే ఈఆర్ఓ మురళీ చెప్పిండా, బోకర్లు చెప్పారా? దీనికి ఏం జరుగుతుంది దీని విషయంలో? నేను ఎన్నోసార్లు చెప్పిన పోలీసులకు కాడ అందరికీ, దీనివల్ల నాకు ప్రాణహాని ఉందని. ఒకళ్ళొకరు మా గుంపు మీదకే పిలిచి కొట్టిస్తున్నారు. దీన్ని పోలీసులే దీనికి న్యాయం చేయాలి. అందరికీ నమస్కారం, జై భీమ్.